Hey guys, hi, hello, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ముందుగా అందరికీ కార్తిక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తిక పౌర్ణమి అసలు ఎందుకు చేసుకుంటారు, అసలు ఎలా చేసుకుంటారు, అసలు పూజా విధానం ఏంటో అన్నీ ఈ వీడియోలో తప్పకుండా తెలుసుకుందాం. ఇదైతే నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అండ్ నా స్పెషల్ ఎక్స్పీరియన్స్ అనమాట. మీరు ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక like, share and subscribe. And also ఈ వీడియో వచ్చేసి నేను మార్నింగ్ ఫైవ్ ఏఎంకి నా ఆఫీస్ అయిపోయిన వెంటనే నేనైతే వీడియో రికార్డ్ చేస్తున్నాను. అందుకే అసలు చాలా స్పెషల్ అనమాట. స్లీప్ని సాక్రిఫైస్ చేసి ఫెస్
హాయ్ హాయ్, welcome back. నేనైతే బాగా చేసి గెట్ రెడీ అయిపోయా, చలో టెంపుల్కి. ఇంకా నేనైతే ఇలా గొలుసు ఇంకా కమ్మలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. బుట్టాలు ఎంత బాగున్నాయి కదా బుట్టాలు, లక్ష్మీదేవి అవతారం వచ్చి. సో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, అస్సలు మర్చిపోకండి. ఇదే నా ఫైనల్ లుక్. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, అండ్ నచ్చిందో లేదో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే టెంపుల్కి స్టార్ట్ అవబోతున్నా. ఆటో బుక్ చేసుకున్నాం, ఆటో వచ్చేలోపు త్రీ మినిట్స్ టైం అంట. So let's wait for that. నేనైతే స్టార్ట్ అయిపోయినా.
ఫైనల్లీ నేను రెడీ అయిపోయి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాను ఆటోలో. నాకైతే ఆటోలో చాలా ప్లెజెంట్ అనిపించింది, ఎందుకంటే ఆటో డ్రైవర్ అన్న కూడా మంచి పాటలు పెట్టాడు, దేవుడి పాటలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఫైనల్గా నేను టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాను అనమాట. టెంపుల్ దగ్గరికి రీచ్ అయినాక అక్కడ పూల కాస్ట్, పండ్ల కాస్ట్ అయితే అసలు అద్దిరిపోయిందనమాట. నా సజెషన్ మీకేంటంటే మీరు ఎప్పుడైనా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోండి అన్ని వస్తువులు. నాకు అలాంటి పాసిబిలిటీ లేదు కాబట్టి నేనైతే బయటనే తీసుకున్నా. సో మీరైతే తప్పకుండా ఇంటి నుంచి తెచ్చుకోండి. నాకైతే ఇంకా ఆ రోజు ఫెస్టివల్ డే అండ్ దేవుడి గుడి ముందు కదా, చాలా అంటే చాలా ప్రైజ్ అయిందన్నమాట. సో అవన్నీ డీటెయిల్స్ నేను నెక్స్ట్ చెప్తాను. ఈచ్ మళ్ళీ నాకు చాలా ప్లెజెంట్గా అనిపించింది అండ్ ఆల్సో నాకు చాలా మంచిగా అనిపించింది పువ్వులు తీసుకోవడం. నేను ఇలా కొన్ని మల్లెపూలు తీసుకుని, నాకు మల్లెపూలు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఎప్పుడో ఒక్కసారి పెట్టుకుంటాం కదా, అది కూడా ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడే పెట్టుకుంటాం కాబట్టి. సో నేను మంచిగా దేవుడు దేవుడి గుడి ముందు అక్కడ మల్లెపూలు తీసుకొని నా నెత్తిలో అయితే పెట్టేసుకున్నాను అనమాట, తలలో. అండ్ ఇప్పుడు పూజకి ఏమేం కావాలో అన్నీ తీసుకుంటున్నా. ఇక్కడ పూజకి దీపారాధనకి కావాల్సిన ప పదార్థాలన్నీ నేను ఇక్కడ చూపిస్తున్నా చూడండి. మంచిగా కుంకుమ, పసుపు, పువ్వులు, కొబ్బరికాయ, ముగ్గు, నీళ్ళు, తమలపాకులు, కర్పూరం బిళ్ళలు, వత్తులు. వత్తుల్లో రెండు రకాలు ఉంటాయి, గుండు వత్తులు లేదా పువ్వు వత్తులు. అట్లానే వక్కలు, ఒక్క ఆకు ఒక్క తాంబూలం ఇచ్చేటప్పుడు ఇస్తాం కదండి, సో అవి ఆకులు వక్కలు ఇవన్నీ. అండ్ ఆల్సో ఆవు నెయ్యి, అక్షంతలు, నువ్వుల నూనె, ఇంకా అగ్గిపెట్ట అన్నీ తీసుకున్నా అన్నీ తీసుకున్నా తీసుకొని ఇంకా టెంపుల్ లోపలికి వెళ్దాం అనుకునే లోపు నాకు ఇక్కడ ఒక గోమాత ఎదురైందనమాట. నాకు గోమాతను చూడగానే ఫస్ట్ నేను చాలా ఎగ్జైట్ అయ్యాను, ఎందుకంటే నాకు పెట్స్ అంటే చాలా ఇష్టం. బట్ మా నాకు అంత టైం లేదు కాబట్టి నేను ఇంకా ఏ పెట్ని అడాప్ట్ చేసుకోలేదు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అట్లానే గోమాత చాలా పాజిటివ్ వైబ్స్ని ఇస్తుంది కదా. సో ఇక్కడ నేను గోమాత పూజ చేస్తున్నాను. ముందైతే ప్రదక్షిణాలు చేశాను, మూడు ప్రదక్షిణాలు చేసి గోమాత తల మీద నుదుటి మీద పసుపు కుంకాలు వేసి దండం పెట్టుకొని అక్కడే కట్నం చదివిచ్చా చదివించాను అనమాట. గోమాత దగ్గరనే కట్నం చదివించి ప్రశాంతంగా ఇంకా ఫైనల్గా నేను ఏం చేశానంటే ఇంకా ప్రదక్షిణాలు చేసేసి గుడి లోపలికి వెళ్ళాలి. సో ప్రదక్షిణాలు అన్నీ చేసుకున్నా, అయిపోయింది. అంత రష్ ఉన్నారంటే అంత రష్ ఉన్నారనమాట. అండ్ నాకు కొంచెం భయం వేసింది గోమాత దగ్గరికి వెళ్ళేటప్పుడు. ఇదైతే శివాలయం బయట కూడా దీపాలు వెలిగించారు, దీపారాధన, కార్తీక దీపాలు. నాకు ఎంత ప్లెజెంట్గా అనిపించింది అంటే అంత ప్లెజెంట్గా అనిపించింది. నేను టెంపుల్కి వెళ్ళేటప్పుడు, ఇది లోపలికి వెళ్ళేటప్పుడు అనమాట వీడియో. ఇంకా నేను లోపలికి అయితే స్టార్ట్ అయ్యాను. చాలా మంది ఉన్నారు, అసలు ఇంత కూడా అసలు గ్యాప్ లేదు. సో లోపలికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని, అండ్ ఇక్కడ నాకు ఒక క్వశ్చన్ ఉంది, మీరు కాళ్ళు కడుక్కునేటప్పుడు బయట ట్యాప్ వాటర్ తల మీద పోసుకుంటారా? సరే, పోసుకుంటే ఎందుకు పోసుకుంటారు? అండ్ అసలు అలా ఎందుకు పోసుకోవాలి? నాకైతే దాని రీజన్ తెలీదు, దాని బ్యాక్ హిస్టరీ, మిథాలజీ ఏం తెలీదు. మీకు తెలిస్తే కనుక నాకు తప్పకుండా షేర్ చేయండి. నేను కూడా అందరూ పోసుకుంటారు కాబట్టి నేను కూడా పోసుకోవాలన్నమాట. ఫైనల్గా లోపలికి వచ్చేసా. లోపల ఆ రష్ని చూడగానే, ఆ జనాలందరినీ చూడగానే నేను షాక్ అయ్యాను ఫస్ట్. ఏంటి ఇంత రష్, అసలు ప్లేస్ కూడా కూర్చోవడానికి లేదు, అసలు ఏమీ లేదు అని చెప్పేసి నేనైతే ఫస్ట్ నేను కొంచెం షాక్ అయ్యాను. ఏంటి ఇంత రష్ ఉంటే నేను ఎక్కడ కూర్చోవాలి, అసలు నేను ఎక్కడ పెట్టాలి దీపం, అసలు నేను ఎలా చేయాలి అని చెప్పేసి నేనైతే చాలా అంటే కొంచెం చాలాసేపు ఆలోచించిన ఆలోచించిన తర్వాత అక్కడ ఒక ఆంటీ నాకు చాలా బాగా హెల్ప్ చేశారనమాట. సో ఆ ఆంటీ హెల్ప్ తోటే నేనైతే దీపారాధన కూడా చాలా మంచిగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కార్తీక మాసం అంటేనే ఇప్పుడు మనం హిస్టరీలోకి వెళ్ళిపోదాం. అసలు ఏంటి కార్తీక మాసం అంటే ఏంటి, కార్తీక మాసంలోనే ఎందుకు కార్తీక దీపాలు పెడతారు, అండ్ కార్తీక మా మాసం మాసంలోనే ఎందుకు ఇన్ని పూజలు, ఇంత మనం ప్రతిష్టంగా ఉంటాము, ఇంత నిష్టంగా, ఇంత ప్రతిష్టంగా, ఇంత పవిత్రంగా ఎందుకు ఉంటాము? ప్రతి ఒక్క ఆడవాళ్ళు కార్తీక మాసంలో ప్రతిరోజు, మా మమ్మీ అయితే నా చిన్నప్పుడు నాకు ఒక్కటి గుర్తుంది ఏంటంటే ప్రతిరోజు మార్నింగ్ ఒక్కొక్క టెంపుల్కి వెళ్ళేసి వచ్చేదన్నమాట. తలంటూ స్నానం చేసి ప్ర ప్రతిరోజు మార్నింగ్ మేము లేవకంటే ముందే ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ ముందే, ఐదు గంటలకు ముందే మా మమ్మీ గేట్ దగ్గర దీపాలు, ఇంటి గుమ్మం ముందు దీపాలు పెట్టేదన్నమాట.
మీ మమ్మీ ఎలా చేసేదో, మీ ఇంట్లో మీ పేరెంట్స్ ఎలా చేసారో అండ్ మీరు ఎలా చేసేదో నాకు కమ్ చేశారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మొత్తం హిస్టరీలోకి అయితే వెళ్దాము, చూద్దాము అసలు ఎలా ఉంటుంది ఏంటి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేసుకుంటున్నా. అండ్ నా పూజా విధానం ఏంటి అనేది కూడా మీకు చూపిస్తున్నా. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే తప్పకుండా మీరు నన్ను రెక్టిఫై చేయండి. నేను తప్పకుండా అవి నెక్స్ట్ ఇయర్ ఇదే కార్తీక పౌర్ణమి అప్పుడు నేను తప్పకుండా అది రెక్టిఫై చేసుకొని నేను పక్కా అంటే తప్పకుండా నేను మంచిగా కరెక్ట్ ప్రాసెస్లో చేస్తా. ఈసారి నాకు తెలియనివి చాలా ఉన్నాయి, నాకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అండ్ ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా, నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి నాకు అన్ని విషయాలు తెలీదు. బట్ నెక్స్ట్ ఇయర్ నుంచి నేను ఎక్కడున్నా తప్పకుండా అన్నీ step by step step by step ముందు రోజే ఫాలో అవుతా. ఈసారి అయితే నేను ముందు రోజు ఏది ఫాలో అవ్వలేదు, డైరెక్ట్గా మార్నింగ్ లేచి అన్నీ బయట నుంచే తీసుకొని వెళ్ళాను అనమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే కార్తీక మాసం అన్ని మాసమే చాలా పవిత్రమైనది, చాలా నిష్టమైన మాసం. సో మనం కార్తీక మాసంలోనే దీపం ఎందుకు పెడతాం? కార్తీక దీపం మనకి మన మనసుకి మనశ్శాంతి ఉండడానికి, అట్లానే మనం దేవుడి కోసం ప్రార్థన చేస్తూ పెడతాం కార్తీక దీపం. సో ఇక్కడ ఏంటంటే నాకు ఇంకొకటి ఏంటంటే డౌట్ ఉంది, కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు మనం దీపం పెట్టకపోతే మళ్ళీ ఇంకా ఏ ఏ రోజుల్లో దీపం పెట్టొచ్చు అనేది నా క్వశ్చన్. నాకు ఇక్కడ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కార్తీక మొదటి సోమవారం రోజు దీపం పెట్టొచ్చు, అట్లానే కార్తీక ఏకాదశి రోజు కూడా దీపం పెట్టొచ్చు, అట్లానే కార్తీక శిరపతి ద్వాదశి రోజు కూడా మనం దీపం పెట్టి దేవుణ్ణి మొక్కుకోవచ్చు అనమాట, దేవుణ్ణి ప్రార్థించవచ్చు. సో మీరు మీకు ఇంతకంటే మించి ఏమైనా తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మనం కార్తీక దీపం ఎందుకు పెడతాం? మన ఆరోగ్యం మంచిగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి, శుభం కలిగించడానికి, మన ఇంట్లో హెల్త్, వెల్త్, హ్యాపీనెస్, ప్రాస్పెరిటీ అన్నీ బాగుండడానికే కదా అండి మనం కార్తీక దీపం పెట్టేది. కార్తీక దీపం మనం ఎప్పుడైనా ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అంటే సూర్యోదయానికి ముందు, అంటే సూర్యోదయం అవ్వకముందే మనం కార్తీక దీపం పెట్టుకోవాలి. అంటే మూడింటికి లేచి మనం మూడింటికి ఇల్లంతా శుభ్రం చేసుకొని, ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత తలంటు స్నానం చేసుకొని అప్పుడు కార్తీక దీపం పెట్టుకోవచ్చు. మనం మన ఇంట్లో ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే గుడికి వెళ్ళైనా మనం పెట్టొచ్చు కార్తీక దీపం. లేదు అంటే సూర్యోదయం తర్వాత మనం కార్తీక దీపం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే పెట్టొద్దు. ఎందుకంటే మనం సాయంకాలం చంద్రుడు వచ్చినప్పుడు పెట్టుకోవచ్చు.
చంద్రుడు వచ్చినప్పుడు ఏంటంటే మనం కార్తీక దీపం తులసి కోట ముందు పెట్టేసి మనం చంద్రుడిని చూసినా మనకు అంతా బాగుంటుంది అనమాట. హెల్త్, వెల్త్, ఆరోగ్యం అన్నీ బాగుంటుంది. లేదంటే మనం గుడికి వెళ్ళి కూడా మనం కార్తీక దీపం పెట్టుకోవచ్చు సాయంత్రం పూట కూడా. చాలామందికి మార్నింగ్ పాసిబుల్ అవ్వకపోతే సాయంత్రం పెడతారు. చాలామంది ఇంకొంతమంది మార్నింగే పెట్టేస్తారు, ఎందుకంటే వాళ్ళకి సాయంత్రం పాసిబుల్ అవ్వకపోతే. ఎందుకంటే చాలా వరకు చాలామంది ఆడవాళ్ళు ఏంటంటే ముందుగా పొద్దున్నే దీపం పెట్టేసుకొని రోజంతా ఉపవాసాలు కూడా చేస్తారు కాబట్టి అలా చేస్తారు. ఇక్కడ నా పూజా విధానం చూడండి నేను ఎలా చేస్తున్నాను. నేనైతే మంచిగా ఒక వాటర్ బాటిల్లో వాటర్ తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఎక్కడైతే కూర్చున్నానో అక్కడ వాటర్తోని మొత్తం క్లీన్ చేసుకొని, క్లీన్ చేసుకున్న తర్వాత మంచిగా ముగ్గు వేసుకున్న, నాకు వచ్చిన ముగ్గు చిన్న ముగ్గు అయినా మనకు వచ్చిన ముగ్గు మనం వేసుకొని పసుపు కుంకాలతో మంచిగా అలంకరించుకున్న తర్వాత కొంచెం పువ్వులతో కూడా అలంకరించిన. నేనైతే మట్టి దీపం తీసుకొని వెళ్ళిన అనమాట. మట్టి దీపం ఏదైతే ఉందో ఆ దీపంలోనే నేను గుత్ గుత్తి దీపం పెడదామని చెప్పేసి మట్టి కుందులు తీసుకొని వెళ్ళిన గుత్తి దీపం కోసం. నాకైతే తెలియని విషయం ఏంటంటే మన ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో అంతమంది కోసం పెడతాం కదా కార్తీక దీపం అనేది. నేనేంటంటే అందరికీ కలిపి పెట్టాను అనమాట, నాకు తెలీదు. బట్ నెక్స్ట్ ఇయర్ నుంచి నేను ఇది రెక్టిఫై చేసుకుంటా. ఒక్కొక్క కుందులు తీసుకొని వెళ్తా, లేదంటే పిండి పిండి కుందులు ఉంటాయి కదా అవి చేసుకొని వెళ్తా. సో ఈసారి అయితే నేను ఫైనల్గా అంతా అందరికీ కలిపి ఒక్క ఒకటే దగ్గర దీపం అయితే పెట్టేశాను. అండ్ అది కూడా పెట్టేటప్పుడు ఎలాగా అంటే ముగ్గు వేసుకొని పసుపు కుంకాలు వేసుకొని నేనైతే కింద రెండు తమలపాకులు పెట్టేసి ముగ్గు మీద రెండు తమలపాకులు పెట్టి మట్టి కుందులు ఏదైతే ఉందో మట్టి కుందులు పెట్టి రెండు పెట్టుకోవాలన్నమాట. రెండు పెట్టుకున్న తర్వాత ఆవు నెయ్యి ఫస్ట్ మనం నెయ్యి వేసుకోవాలి. ముందు చాలా వరకు చాలామంది ఏం చేస్తారంటే ముందు రోజే మన గుత్తి దీపాలు వత్తులు ఏదైతే ఉందో మూడు వందల అరవై ఐదు వత్తులు అవి ముందే ముందు రోజే నైట్ నానబెట్టుకొని పడుకుంటారు. బట్ నేను అలా చేయలేదు, నేను అక్కడికి వెళ్ళాకనే చేసిన అనమాట. కుందుల్లో ఆవు నెయ్యి వేసుకొని మొత్తం అంతా నానపేసి, ఏ గుత్తి వత్తులు ఉంటాయి కదా అవి అంతా పెట్టేసి నానపేసి అప్పటికి ఇంకా కొంచెం నేను పైనుంచి నువ్వుల నూనె పోసాను అనమాట. ఎందుకంటే చాలాసేపు దీపం వెలుగుతుంది మనకే మంచిది అని చెప్పేసి ఇంకా నేను చాలాసేపు అయితే అట్లా నూనె కూడా పోసాను. నూనె పోసిన తర్వాత నేను ఇంకేం చేశానంటే తర్వాత ఒక ఐదు ఉసిరి ఉసిరికాయలు ఉసిరికాయలు తీసుకొని ఉసిరి దీపం పెడదాము అని చెప్పేసి మళ్ళీ ఒక మూడు తమలపాకులు పెట్టేసుకొని మంచిగా ఉసిరికాయకి తొడిమ తీస్తాం కదా, పైన నుంచి తొడిమ తీసేసి అక్కడ పువ్వు ఒత్తి, పువ్వు ఒత్తి ఏదైతే ఉందో అది నూనెలో ముంచి కానీ నెయ్యిలో ముంచి కానీ అక్కడ పెట్టి దీపారాధన చేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మనం ఉసిరికాయలు ఉసిరి దీపం పెట్టేటప్పుడు మనం అక్కడ పైన ఉన్న తొడిమ తీసి పెడితే మంచిదా, తీయకుండా పెడితే మంచిదా అనేది కూడా నాకు ఇక్కడ ఒక క్వశ్చన్ అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకేమైనా తెలిసి ఉంటే నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ నేను అడిగిన ప్రతి ఒక్క క్వశ్చన్కి కూడా మీరు తప్పకుండా వీడియో ఫుల్గా చూడ ఫుల్ లెంత్ చూడండి. మొత్తం వీడియో చూసిన తర్వాత నాకు తప్పకుండా షేర్ చేసుకోండి నాకు తెలియని విషయాలు, because నేను నెక్స్ట్ ఇయర్కి అవి రెక్టిఫై చేసుకుంటా. సో తర్వాత ఫైనల్గా నేనైతే ఏం చేశానంటే దీపం పెట్టేసిన. దీపం పెట్టేసే ముందు కూడా అవి అంత తొందరగా అంటుకోదు కదా గుత్తి దీపం, సో దాని మీద నేను కొంచెం కర్పూరం వేసుకొని దీపం పెట్టిన, అప్పుడు చాలా మంచిగా అంటుకుంది. మళ్ళీ ఉసిరి దీపాలు కూడా పెట్టేసిన అనమాట. పెట్టిన తర్వాత ఫైనల్గా ఒక నైవేద్యం రెండు అట్టికాయలు తీసుకెళ్ళి రెండు అట్టికాయలు పెట్టి కొబ్బరికాయ కొట్టిన అనమాట. మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం ఏం ఏమంటారు హారతి ఇచ్చుకోవాలి. హారతి ఇచ్చుకున్న తర్వాత మనం మన చుట్టుపక్కల వాళ్ళకి అందరికి కూడా ఇట్లా ఇట్లా పైనుంచే ఇచ్చేసాను అనమాట నేను హారతి. అయిపోయింది. ఇక్కడైతే నా పూజా విధానం ఇది కంప్లీట్ అయిపోయింది. దీని దీనికి మించి మీరు ఇంకెలా సెలబ్రేట్ చేస్తారు, ఏం చేస్తారు అనేది నాకు తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ ఆల్సో కార్తీక మాసంలో మనం ముందుగా చేసేవి ఏంటేంటివి, మనము ముందుగా కార్తీక మాసంలో చేసేది వనం చాలామంది ఊర్లల్లో ఏం చేస్తారంటే వనభోజనాలకి వెళ్తారు, అంతేనా కాదా? సో వనభోజనాలకు తప్పకుండా నేనైతే చాలా మిస్ అవుతా. ఇప్పటివరకు నేను ఎప్పుడు వెళ్ళలేదు కార్తీక మాసంలో, బట్ నేనైతే ఫ్యూచర్లో తప్పకుండా నేను వెళ్ళాలనే అనుకుంటున్నా. అండ్ ఇంకొకటి ఏంటంటే కార్తీక మాసంలో కార్తీక మాసం ప్రతిరోజు మనకి మా కార్తీక మాసం ఎన్ని రోజులు ఉంటుంది అన్ని రోజులు సూర్యోదయానికి ముందే లేచి నది స్నానం చేస్తే చాలా మంచిది అని అంటారు. అట్లానే వనభోజనాలు కూడా చేస్తారు. కార్తీక మాసంలో మనం ఏదైనా ఒకరోజు వారంలో ఏదైనా ఒకరోజు, అది కూడా సోమవారం చేస్తే చాలా మంచిది. ఉపవాసం చేసుకోవాలి. ఉపవాసం చేసుకుంటే కనుక చాలా మంచిది. నేను ఈ పూజ అంతా అయిపోయాక నేనైతే ఆ రోజు ఉపవాసం చేశాను. అండ్ మీరు కూడా అలా ఉపవాసం చేసి ఉంటే నాకు తప్పకుండా చెయ్య చెప్పండి కామెంట్ సెక్షన్లో. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం కార్తీక పౌర్ణమి రోజు ఎన్ని రకాల దీపాలు వెలిగించుకోవచ్చు, అసలు ఎన్ని రకాల దీపాలు ఉంటాయి, అసలు ఏమేమి వెలిగించుకోవచ్చు, అసలు ఏమేమి చేయొచ్చు అనేది ఇప్పుడు ఇంకొక ఇన్ఫర్మేషన్ ఇస్తా. నాకు తెలిసినంత వరకు ఉసిరి దీపము, అరటి దీపము, పిండి ప్రమిదల దీపము, మట్టి ప్రమిదల దీపం, తులసి దీపం వెలిగించుకోవచ్చు. పిండి ప్రమిదల దీపమైనా మట్టి దీపమైనా మట్టి ప్రమిదల దీపమైనా ఒకటే అండి. గుత్తి దీపం ఏంటంటే మనకు ప్రమిద ఒక్కటే డిఫరెంట్ అనమాట. ఉసిరి దీపం, ఉసిరి దీపం అంటే మనం ఉసిరికాయ మీద పువ్వొత్తు పెట్టే దీపం ఉసిరి దీపం. అరటి దీపం, అరటి కాడ ఉంటుంది కదా, ఆ కాడ మీద దీపం పెట్టేసి కొన్ని కొన్ని గుళ్ళల్లో ఏం చేస్తారంటే అక్కడ ఏదైనా చెరువు కానీ ఏదైనా ఉంటే ఆ కాడ మీద దీపం పెట్టి చెరువులోకి ఆ కాడను వదిలేస్తారనమాట.
ఇది కూడా ఒక మంచి మంచి ప్లెజెంట్ థింగే అన్నమాట మనం చెప్పుకోవాలనుకుంటే. నాకు నెక్స్ట్ ఇయర్ అది చెయ్యాలని ఉంది. నేను ఎక్కడున్నా కనుక నాకు ఉసిరి కాడ కనిపి అరటి కాడ కనిపిస్తే కనుక తప్పకుండా నేను ఆ దీపం అయితే పెడతాను. ఎందుకంటే నాకు ప్రతి ఒక్కటి కొత్త కొత్తగా చేయాలనేది నాకు చాలా ఇష్టం. అండ్ ఆల్సో పిండి ప్రమిదల దీపం ఎట్లాంటిదంటే మనం పిండితోని మన చేతులతో మనం ప్రమిద తయారు చేసుకుంటే చాలా మంచిదండి. నాకు ఈసారి తెలియక నేనైతే బయట మట్టి ప్రమిదలు తీసుకొని వెళ్ళి పెట్టాను. కాకపోతే మీరైతే పిండి ప్రమిదలతోని దీపం చేసి పెట్టండి. ఎంతమంది ఉంటే అంతమందికి పిండి ప్రమిదలతో పెడితే ఇంకా చాలా మంచిది. అండ్ ఆల్సో మట్టి ప్రమిదల దీపం, మట్టి ప్రమిద మనకు దొరుకుతుంది కదా బయట, సో ఆ ప్రమిదతో చేసిన దీపం కూడా పెట్టొచ్చు. తులసి దీపం, తులసి దీపం అంటే ఏంటంటే తులసాకులు వేసి అక్కడ దీపం పెట్టొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే తులసి చెట్టు ముందు పెట్టే దీపాన్ని కూడా తులసి దీపం అంటారు. నాకు ఇక్కడ ఇంకొక చాలా పెద్ద క్వశ్చన్ ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా దీపాలు పెడుతున్నారు. ఒకరు ఏంటంటే మనకు ఉప్పు కలువు కలువు ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు మీద పెడుతున్నారు. కొంతమంది ఏంటంటే బియ్యం మీద పెడుతున్నారు. నేను చూసిన మూడు రకాలు ఏంటంటే మొత్తం కింద బండ అంతా క్లీన్ చేసేసుకొని పసుపు అంతా రాసుకున్న తర్వాత కల్లుప్పు వేసేసుకొని ఆ కల్లుప్పు మీద ప్రమిద పెట్టి అక్కడ కార్తీక దీపం పెడుతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మొత్తం అంతా నేలకంతా పసుపు రాసేసుకొని అక్కడ బియ్యం వేసుకొని ఆ బియ్యం మీద దీపం పెడుతున్నారు. మరి మీరేం చేశారు, అసలు మీరు ఎలాంటి దీపం పెట్టారనేది కూడా నాకు షేర్ చేసుకోండి. Because ఈ అన్ని ఇన్ఫర్మేషన్ నేను ఒకటే వీడియోలో ఎందుకు అడుగుతున్నా అంటే ఒకటే ఫుల్ లెంత్ వీడియో వేస్తున్నా, అప్పటికి చాలా లాంగ్ వచ్చింది వీడియో. నేను చాలా కట్ చేసి షార్ట్ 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 షార్ట్గా అడుగుతున్నా అనమాట మీకు. నేనైతే ఇక్కడ సాదాగానే పెట్టాను దీపం, నాకు అవన్నీ తెలియదు అప్పుడు. బట్ నేను తర్వాత అక్కడ టెంపుల్లో అయితే చాలామందిని చూసి చాలా నేర్చుకున్నా నేను అక్కడ టెంపుల్లో. అసలు ఒక్కొక్కరు ఎలా పెడుతున్నారు, ఏం చేస్తున్నారు. కొంతమంది ఆకులు మంచిగా పారిజాత ఆకులు, పారిజాత పువ్వులు తీసుకొచ్చారు. అండ్ ఇంకా కొంతమంది తులసి ఆకులు, తులసి కొమ్మలు ఇవన్నీ తీసుకొచ్చి వీటి నుంచి పెడుతున్నారు అనమాట. అసలు ఎంత బాగుందంటే నాకు చూస్తుంటే అయితే అసలు కళ్ళు ఇట్లా చెదిరిపోయినాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే కార్తీక మాసంలో మనము ఎవరికైనా దా దానం చెయ్యాలి. ఏదైనా దానం చేసినా చాలా మంచిది. ఎస్పెషల్గా మనం కార్తీక మాసంలో గుడికి వెళ్తాం కదా, బ్రాహ్మణుడికి అంటే అయ్యగారికి, పూజారికి మనం దా దానం చేస్తే చాలా మంచిది. వ్ర వస్త్ర వస్త్రదానం కానీ, ఇంకా అన్నదానం కానీ, ఇంకా మనం ఏమైనా బియ్యం దానం ఇవ్వడం కానీ, కూరగాయల దానం ఇవ్వడం కానీ చాలా మంచిదన్నమాట. మీరు తప్పకుండా చెయ్యండి, ఎందుకంటే మీకు మంచి ఫలితం వస్తుంది. భక్తి శ్రద్ధలతో మీరు అయ్యగారిని, మనకంటే ఎల్డర్ కా పెద్దవారు కాబట్టి అండ్ పూజారి కాబట్టి బ్రాహ్మణునికి మనం చేస్తే భక్తి శ్రద్ధలతో చేస్తే కనుక మనకు తప్పకుండా ఫలితాలు అనేవి అయితే తప్పకుండా వస్తుందన్నమాట. నేను నా ఫ్యామిలీ కోసం, అందరి కోసం, నేను మీ అందరి కోసం, యూట్యూబర్ యూట్యూబ్లో ఉన్న నాకు నన్ను సపోర్ట్ చేసే సబ్స్క్రైబర్స్ అందరి కోసం నేనైతే చేస్తున్నాను. నాకు మంచి వ్యూస్ రావాలి, నాకు మంచి కంటెంట్ రావాలి, అండ్ నాకు ఇంకా మంచి మంచిగా అన్నీ నా లైఫ్లో నేను చాలా సక్సెస్ అవ్వాలి, నేను ఏమేం చేయాలి అనుకొని నేనైతే అయ్యగారికి బ్రాహ్మణుడికి చెయ్యాలి అని చెప్పేసి నేను చేశాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం బ్రాహ్మణుడికి చేసేటప్పుడు, దానం చేసేటప్పుడు దీపదానం అంటారు. దాన్ని ఏమంటారంటే దీపదానం. దీపదానంలో మనం ఏమేం చేయొచ్చు అంటే ఒక తాంబూలంలో బియ్యం పోయాలి. బియ్యం పోసి ఆకు ఒక్క ఇవన్నీ పెట్టుకోవాలన్నమాట. తమలపాకులు ఒక్కలు అన్నీ పెట్టుకున్న తర్వాత మనం ఇంకొకటి ఏంటంటే మనకి కా అంటే అయ్యగారికి తన కడుపు నిండే అంత, ఎందుకంటే మనం దానం చేస్తున్నామంటే అది వాళ్ళ కడుపు నిండాలి. సో అట్లా కడుపు నిండే అంత మనం కూరగాయలు, బియ్యం ఇవన్నీ పెట్టుకొని ఏదైనా ఒక వస్త్రం మీకు చేత చేతనైనంత, మీకు దోచినంత ఏదైనా ఒక వస్త్రం అయ్యగారికి సమర్పించవచ్చు అనమాట. అట్లానే పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ పెట్టేసి ఆ ప్లేట్లో ఆ తాంబూలంలో పెట్టి అయ్యగారికి ఇస్తే గనక చాలా మంచి జరుగుతుంది. ఇవే కాకుండా మనం ఇంకే దానం చేయొచ్చు అనేది కూడా చెప్తాను చూడండి. మనకు గుడి బయట ఆవులు ఉంటాయి, చాలా ఆవులు ఉంటాయి. సో ఆవులకి దానం చేయొచ్చు, ఆవుల్ని మేపే వాళ్ళకి చేయొచ్చు, ఆవుల్ని చూసుకునే వాళ్ళకి దానం చేయొచ్చు. అట్లనే ఎవరికైనా డబ్బులు దానం, ఆపదలో ఉన్న వాళ్ళకి డబ్బులు దానం చేసినా చాలా మంచిది. అట్లానే తిండి తిండి లేని వాళ్ళకి, అంటే అసలు ఏది లేని వాళ్ళకి మనం అన్నదానం చేసినా కార్తీక మాసంలో చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. నాకు తెలిసినంత వరకైతే కార్తీక మాసంలో ఇది చాలా పవిత్రమైన మాసం కాబట్టి చేయొచ్చు, మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనం బ్రాహ్మణునికి దానం చేసేటప్పుడు ఎన్ని ఎన్ని రకాల దానాలు ఉంటాయి, అసలు ఏముంటాయి నాకు తప్పకుండా షేర్ చేసుకోండి మీరు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను ఇక్కడ అడుగుతున్న అడగాల్సిన విషయం, అసలు మీకు ఎన్ని రకాల దీపాలు తెలుసు, అసలు ఎన్ని రకాల దీపాలు పెట్టాలి, అసలు ఏంటి అనేది మీరు నాకు షేర్ చేసుకోండి. లాస్ట్కి ఫైనల్గా నా పూజ అయితే అయిపోయింది. నా పూజ అయిపోయిన తర్వాత ఇంకా గుడి చుట్టూ మొత్తం అంతా ప్రదక్షిణాలు చేసుకొని అక్కడ మంచిగా అమ్మవారు ఉందన్నమాట. అమ్మవారిని చూసి ధ్వజ ధ్వజస్తంభాన్ని మొక్కుకొని లోపల శివయ్యకి దండం పెట్టుకొని నాకైతే చాలా ప్లెజెంట్గా అనిపించింది. కొంచెం రష్ తక్కువ ఉంటే చాలా బాగుండేది అనిపించింది. కాకపోతే మనం ఏం చేయలేం కదా రష్ ఉన్నందుకు. సో నేనైతే ఇలా లాస్ట్కి మంచిగా ఇట్లా ఒక వీడియో తీసుకున్న, అందరు ఉన్నారు, ఎంత మంచిగా అనిపించిందంటే అసలు అంగరంగ వైభవంగా ఇట్లా ఒక పెళ్లి సందడి వచ్చిందనమాట నాకు అక్కడ. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా షేర్ చేసుకోండి.
అండ్ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. Bye, until next video, take care.